నమస్కారం మిత్రులారా, మనలో చాలామందికి విశ్వంతో కనెక్ట్ అవ్వాలని ఉంటుంది. కానీ ఎలా కనెక్ట్ అవ్వాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ ఈ విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నవారు కూడా నిరంతరం విశ్వంతో కమ్యూనికేట్ చేయలేకపోతూ ఉంటారు. అయితే మనం ఈ విశ్వంతో నిరంతరం కమ్యూనికేట్ చేసే కొన్ని పదాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ పదాలేంటో తెలుసుకునే ముందు ఈ పదాలు పలకడం వలన ఈ విశ్వంతో ఎలా కనెక్ట్ అవుతామో, ఈ విశ్వంతో కనెక్ట్ అవ్వడం వల్ల మనకొచ్చే లాభాలేంటి అనే విషయాల్ని తెలుసుకుందాం. ముందు మనల్ని నడిపించేది, మన ఆలోచనలకు రూపం పోసేది, మనల్ని తన ఒడిలో ఉంచుకుని కంటికి రెప్పలా మనల్ని కాపాడేది ఈ విశ్వమే అనే సంగతిని మనమందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం. అయితే ఇక్కడ మీ ఆలోచన, భావం, మాటలు అన్నీ కూడా విశ్వంలోకే చేరుకుంటాయి. మీరు మీలో నుండి ఎలాంటి భావాలను, ఆలోచనలను, మాటలను ఈ విశ్వంలోకి విడిచిపెడతారో వాటన్నింటినీ మీ జీవితంలోకి విశ్వం తిరిగి మీకే ఇచ్చేస్తుంది. అందుకనే మీ భావాలు, ఆలోచనలు మీవై ఉండాలి, మంచిగా పాజిటివ్ ఆలోచనలై ఉండాలి. అందుకనే నిరంతరం మీ జీవితంలోకి మీ ఆలోచనలకు రూపం దాల్చి మీకే తిరిగి అందించే విశ్వశక్తికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కృతజ్ఞతాభావంతో ఈ వీడియోలో తెలియచేసే కొన్ని పదాలను ఈ విశ్వంలోకి విడిచిపెట్టడం వల్ల ఈ విశ్వం మీకు పంపించే సంకేతాలను అందుకుంటూ మరింత ఎక్కువగా మీరు కలలుగానే జీవితాన్ని నిజం చేసుకోగలుగుతారు. అంతేకాకుండా ఎన్నో అద్భుతాలను సృష్టించుకునే అవకాశాల్ని ఆహ్వానించిన వారవుతారు. మీరు ఏ మార్గం వైపు ప్రయాణించాలి, ఏ మార్గం వైపు ప్రయాణించకూడదు అనే విషయాలను ఈ విశ్వం పంపించే సంకేతాల ద్వారా అందుకోగలరు. మీరు ఎవరి సలహాలు, సూచనలపై ఆధారపడకుండా ఈ విశ్వం ద్వారా సందేశాలను అందుకోగలుగుతారు. ఒక్క మాటలే కదా అని, వీటి వల్ల ఏం మార్పు జరుగుతుంది అని ఈ మాటలను కొట్టిపడేయొద్దు. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా విశ్వంలోకి చేరుతుంది అని గుర్తుంచుకోవాలి. మీ యొక్క పూర్తి విశ్వాసంతో హృదయపూర్వకంగా ఈ పదాలను పలకడానికి ప్రయత్నించండి. మరి ఈ విశ్వానికి కనెక్ట్ చేస్తే కొన్ని పాజిటివ్ పదాలను మనం ఈ విశ్వంలోకి విడిచిపెడదాం. ఈ పదాలను చెప్పుకునే ముందు మీరు కళ్ళు మూసుకుని 3 దీర్ఘమైన శ్వాసలను తీసుకుని విడిచిపెట్టాలి. ఇలా చేయడం వలన మీరు ఈ పదాలను ఈ విశ్వంలోకి పర్ఫెక్ట్గా హృదయపూర్వకంగా చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు ఆ పాజిటివ్ పదాలను చెప్పుకుంటూ మీరు హృదయపూర్వకంగా విశ్వంలోకి విడిచిపెట్టాలి. మీరు చెప్పే పదాలతో పాటు మీ యొక్క భావాల్ని కూడా విశ్వంలోకి విడిచిపెడుతూ ఉండాలి. ముందుగా కళ్ళు మూసుకుని 3 దీర్ఘమైన శ్వాసలను తీసుకుని నెమ్మదిగా విడిచిపెడదాం. ఇప్పుడు విశ్వం మీతో కూడా ఎదురుగా ఉన్నట్టు భావిస్తూ మీ యొక్క భావాలను పాజిటివ్ పదాల ద్వారా విశ్వంలోకి పంపించుకుందాం. మీరు చెప్పే పదాలతో పాటు మీ యొక్క భావాలు కూడా ఇక్కడ చాలా అవసరం. ఇప్పుడు ఆ పదాలేంటి అనేది ఇప్పుడు విశ్వంలోకి విడిచిపెడదాం.
విశ్వం నా వైపు ఉందని నేను నమ్ముతున్నాను. విశ్వశక్తితో నా కనెక్షన్ బలంగా ఉందని నమ్ముతున్నాను. ఈ విశ్వం నేను చేసుకునే ఎంపికలతో నన్ను సంతోషంగా ఉంచుతుంది. నా అంతర్దృష్టి చాలా బలమైంది. దానికి ఈ విశ్వం ఎల్లప్పుడూ సహాయాన్ని అందిస్తుంది. ఈ విశ్వం యొక్క శక్తి నా ఆశయాలను సాధించడానికి నాకు సహాయపడుతుంది. నేను ఈ విశ్వం యొక్క శక్తితో మమేకమయ్యున్నాను. నేను ఈ విశ్వం యొక్క శక్తితో ఎల్లప్పుడూ కనెక్ట్ అయ్యున్నాను. నేను ఈ విశ్వం యొక్క ప్రేమను ఊపిరిగా తీసుకుంటున్నాను. నేను అనుభవించాల్సిన జీవితాన్ని ఈ విశ్వం నాకు అందిస్తుంది. నేను ప్రతిరోజూ ఈ విశ్వం యొక్క సందేశాలను అందుకుంటున్నాను. నా శరీరం, మనసు, బుద్ధి చాలా శక్తివంతమైనవి. ఈ విశ్వం అందిస్తున్న సంకేతాలను, సంభాషణను నేను చాలా జాగ్రత్తగా వింటాను. నేను ప్రతిక్షణం విశ్వం నుండి శక్తిని స్వీకరిస్తున్నాను. నన్ను నేను నమ్ముతూ ఈ విశ్వాన్ని పూర్తిగా నమ్ముతున్నాను. నేను నాలో ఉన్న పరిమితమైన నమ్మకాలను విశ్వంలోకి విడిచిపెడుతున్నాను. నేను ఈ విశ్వంలో చాలా సౌకర్యంగా ఉన్నాను. ఈ విశ్వం నాకు చాలా సౌకర్యవంతమైన జీవితాన్ని అందించింది. నేను విశ్వంలోకి పాజిటివ్ వైబ్రేషన్ని, నా యొక్క ప్రేమను పంపుతున్నాను. నేను విశ్వం యొక్క ప్రేమను పొందుతున్నాను. నా ఆత్మ ఎదుగుదలకై ఈ విశ్వం అందిస్తున్న సంకేతాలను అందుకుంటున్నాను. నేను విశ్వం ఒడిలో విశ్వం యొక్క ప్రేమను పొందుతూ ఈ విశ్వం రక్షణ కవచంలో ఉన్నాను అని చెప్పుకుంటూ చేతులు రెండూ జోడించి ఈ విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. నీ జీవితంలో ఇప్పుడొక కొత్త అధ్యాయం తెరవబడుతుంది. నీ పేరు తెరవబడలేదు, కాని నీ ఆత్మ పిలిచింది. నీవు ఈ వీడియోపై క్లిక్ చేసిన క్షణంలోనే నీ జీవితంలో ఒక అదృశ్య ద్వారం తెరచబడింది. ఇప్పటి నుండి విషయాలు మారబోతున్నాయి. సంఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయిన ప్రతిదీ ఇప్పుడు ప్రవహించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే విశ్వం ఇప్పుడు నీకు సహాయం కోసం సక్రియమైంది. నీలో ఒక శక్తి ఉంది, ఒక వెలుగు ఉంది. దాన్ని నీవు పూర్తిగా అర్థం చేసుకోలేదు. కాని ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చింది. విశ్వం ఎప్పుడూ పదాలలో మాట్లాడదు, భావనల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక అపరిచితుని మాటల్లో, కొన్నిసార్లు హఠాత్తుగా దొరికిన పాత వస్తువులలో, లేదా కొన్నిసార్లు ఈ వీడియోలో, లేదా కోట్లాది మందికి కాకుండా ఎంపిక చేయబడ్డ ఆత్మలకు మాత్రమే కనిపిస్తుంది. నీవు దీన్ని చూశావంటే నీవు పిలవబడ్డావని అర్థం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు. ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు. ఎందుకంటే ఇది సాధారణమైన సందేశం కాదు. ఇది ఒక జాగృతి, ప్రతీదీ చూసే ఆసక్తి నుండి వచ్చిన ఆహ్వానం. నీవు నిన్ను కోల్పోయినప్పుడు కూడా నిన్ను తెలిసిన శక్తి నుండి వచ్చినటి. నీ జీవితంలో వచ్చిన ఏ బాధైనా అది యాదృచ్ఛికంగా రాలేదు. నీ ఆత్మకు ఏదో గొప్పది జరగబోతోందని తెలుసుకో. ఈ అశాంతి ఎందుకంటే విశ్వం నీ పేరును పిలిచింది. ఇప్పుడు నీవు నిజమైన లక్ష్యాన్ని సాధించే వరకు నీకు నిద్రపట్టదు. బహుశా నీకనిపించవచ్చు, నాకు ఏమీ ప్రత్యేకమైనది లేదు, విశ్వం నన్నెందుకు ఎన్నుకుంటుంది?
కాని గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ అత్యంత నిశ్శబ్దంగా, అత్యంత గాయపడిన, అత్యంత సున్నితమైన ఆత్మలనే ఎన్నుకుంటుంది. ఎందుకంటే అటువంటి ఆత్మలే ఈ ప్రపంచంలో నిజమైన వెలుగును వ్యాపింపజేయగలవో. నీవు ఎంత బాధను సహించావో అది ఒక కారణం కోసమే. నీవు ఇతరులకు సహాయం చేసినప్పుడు నీ మాటల్లో అనుభవశక్తి ఉండాలి కాబట్టి. విశ్వం చెబుతోంది, ఇప్పుడు నీ భయాలను, భ్రమలను విడిచిపెట్టే సమయం. ఇప్పుడు నీపై నీవు నమ్మకం ఉంచే సమయం. నీవు ఎదురుచూస్తున్న కొత్త జీవితాన్ని స్వాగతించే సమయం. ఇప్పటివరకు నిన్ను ఒక అదృశ్య శక్తి మార్గనిర్దేశం చేస్తూ వచ్చింది. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఎవరో ఒకరు నీతో చెబుతూ ఉన్నారు, మరికొంచెం సహించు, గమ్యం దూరం లేదు. ఇప్పుడు చూడు, విశ్వం నీ ముందు నిలబడింది, మీతో చెబుతోంది, ఇక లేదు, ఇప్పుడు నిన్ను నీ కొత్త ప్రారంభం వైపు తీసుకెళతాను. నీ ఆగిపోయిన భాగ్యం ఇప్పుడు వేగంగా కదలబోతోంది. నీ కోరికలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. కాని ఒక షరతు, నీపై నీవు విశ్వాసం ఉంచాలి, విశ్వంపై నమ్మకం ఉంచాలి. గుర్తుంచుకో, నీవు పిలవబడ్డావు. మిగిలిన వారికి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది నీకోసం మాత్రమే. నీవు ఎన్నుకోబడ్డావు. నీవు ప్రత్యేకమైన వాడివి. నీవు వేడుకున్న ఆత్మలలో ఒకవి. ఇప్పుడు నీ పూర్తి శక్తితో నిలబడే సమయం. భయాన్ని వదిలేసి ఆ వెలుగువైపు నడిచే సమయం. ఎందుకంటే విశ్వం నీ పేరును పిలిచింది. ఇక నీ జీవితం పాతలా ఉండదు. ఈ వీడియోను ముగింపు కూడా ఒక కొత్త ప్రారంభం. మీరు ఓ బ్రహ్మాండమే. మీలో అన్నీ ఉన్నాయి. మీ శరీరం గెలాక్సీలతో, చక్రాలతో, శక్తులతో నిండిపోయి ఉంది. మీ ఎనర్జీని బాగా వాడుకుంటే మీరు ఏదైనా సాధించగలరు. ఈ వీడియో గాని మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.